నంద్యాల జిల్లా srisailam పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా తొమ్మిదవ రోజు నేడు శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. సాయంకాలం ఆలయ ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్లకు రథోత్సవంలో భాగంగా సంప్రదాయాన్ని అనుసరించి ముందుగా రథాంగ పూజ, రథాంగ హోమం, రథాంగ బలి పూజలు నిర్వహించారు. అనంతరం వైభవంగా శ్రీ స్వామి అమ్మవార్లకు రథోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను తిలకించారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం.